నా పేరు మోట నరసింహ, నాతాలగూడెం, యాదగిరి వలిగొండ మండలం, యాదాద్రి భువనగిరి డిస్టిక్ మాది. నా పత్తి చేను 4 ఎకరాలు ఉంది. ఇది సుమారు 40 రోజుల దశలో Rangachandrasekhar fertilizer seeds and fertilizer shop దగ్గరికి వెళ్ళి ఈ సింజెంటా కంపెనీ అతను ఈ PLESIVA అనే మందు ఇచ్చింది నాకు కొట్టమని. దీన్ని కొట్టడం వల్ల, కొట్టిన తర్వాత జరిగిన తేడా ఏముందంటే, చేనులో ఉండే ఎర్రపేను, మనం త్రిప్స్, తామర పురుగులు అంటాం కదా, అవి ముఖ్యంగా అయిపోయినాయి. పచ్చదోమ, తెల్లదోమ, అన్ని రకాల దోమలు పోయి ఆకు మంచిగా తమలపాకులాగా మంచి క్లియర్గా వచ్చింది. దాంతోపాటు ఏమంటే కొమ్మలు, సైడ్ కొమ్మలు బాగా వచ్చినాయి. ఈ కొమ్మల రావడం, కొమ్మ కొమ్మ కనుపు కనుపుకు మధ్యలో ఈ గూడ రావడం, ఇది రావడంలో కొంచెం అదైంది. ఇంత విపరీతమైన వర్షాలకు కూడా వాతావరణానికి ఒత్తిడి గురి కాకుండా మొక్క కొంచెం ఏపుగా ఎదిగింది. ప్రతి పత్తి రైతు దీన్ని వాడడం వల్ల అధిక లాభాలు, అధిక దిగుబడి తీయొచ్చు. కాయ కూడా మంచి అయ్యేటట్టుంది. ఇది మంచి మందు.